హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు శనివారం కదా, మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే వెళ్ళాను. అక్కడ 365 ఉసురు దీపం వెలిగిద్దామని వెళ్ళాను. ఇప్పుడు మీకు ఆ గుడి చూపించేస్తాను, వచ్చేయండి. ఇదేనండి వెంకటేశ్వర స్వామి గుడి. ఇది విజయవాడలో చిట్టినగర్ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇదంతా బయట అండి. ఇదంతా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి రెండు ఉంటాయండి ఇక్కడ. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. కిందనే అండి ఇది. ఇక్కడ కిందనే గజస్తంభం అండి. అక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. కిందన శివాలయం, సాయిబాబా గుడి, విష్ణువుది 3 గుళ్ళు ఉంటాయండి. శివాలయం గుడి అయితే తీయలేదు నేను. ఇదిగోండి ఇక్కడ పూజ చేయడానికి ఇక్కడ ముగ్గేసుకుంటున్నాను నేను గజస్తంభం ఎదురుగా. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. గౌరీదేవిని చేసుకొని ఇక్కడ కొత్తమారి గుడిలోనే చాలా గుళ్ళు ఉండేవండి. ఇదివరకు లక్ష్మీదేవి గుడి ఒకటే ఉండేది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి కట్టాక కిందన పైన వెంకటేశ్వర స్వామి గుడి అండి, కిందన శివుడు, సాయిబాబా 2 గుళ్ళు కట్టారండి. చాలా ఫేమస్ అయిన గుడి అండి చిట్టినగర్ వెంకటేశ్వర స్వామి గుడి అంటే చాలామందికి తెలుసు. శనివారం పూటలైతే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఎలాగుంటారో స్వామి అలాగే ఉంటారండి ఇక్కడ కూడా. ఇదిగోండి నేనైతే 365 ఒత్తు, తర్వాత ఉసిరి దీపం, పిండి దీపం అండి. ఇది బియ్య పిండితో ప్రమిద చేసి వెలిగిస్తున్నాను. నేను అల్లోని బియ్య పిండితోని శివుడికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. శనివారం పూటలు కూడా ఇంట్లోనే మనం నెయ్యి పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి, నెయ్యి వేసి. నేను శనివారం పూటలు ఉపవాసం ఉంటాను కదా, అందుకే నేను శనివారం పూటలు ఎప్పుడు బియ్య పిండితో నెయ్యి దీపమే పెడతానండి.
ఇదిగోండి పూజ అయిపోయింది. ఈ శ్రీవారి పాదాలండి. ఇక్కడేమో విష్ణుదేవుడు పద్మాసనం పడుకొని ఉంటారు కదండి. ఇది శివాలయం గుడి అండి. లోపలికి వెళ్తున్నారు కదా, ఇది వచ్చేమో చూసారా విష్ణుదేవుడిది అండి. ఇదిగోండి చూసారా, ఇలాగ పద్మ పడుకొని ఉంటారు కదండి. ఇది ఇక్కడ సాయిబాబా గుడి ఒకటండి ఇది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం వెంకటేశ్వర స్వామి గుడికి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ప్రదక్షిణ చేసుకున్నాం ఒకసారి 3 సార్లు. ప్రదక్షిణ అయిపోయాక లోపలికి వెళ్తున్నానండి. చూసారా వెంకటేశ్వర స్వామిని బాగా కనబడుతున్నారు కదండి. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ బయట ఈ నెల రోజులు పూజ కట్టిన వాళ్ళు ఉంటారు కదండి, ఇక్కడ పూజ చేపిస్తారండి. ధనుర్మాసంలో కూడా ఇక్కడ పూజలు కూడా బాగా అవుతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.